పల్లీల చట్నీ అండి. ఇడ్లీలోకి దోశల్లోకి కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. అందులో వాటర్ తీసుకొని పొయ్యి వెలిగించి అది మరగనివ్వండి. ఈలోపు ఏంటంటే మరిగేలోపు టమాటాలు 4 తీసుకోండి. తీసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసుకొని పైన ఈ బొడ్లా ఉంది కదా, అక్కడ కొద్దిగా ఘాట్లు ఇచ్చుకోండి. ఏంటంటే మనం లేయరు తీయడానికి కాస్త సులువుగా ఉంటుంది. ఏంటంటే టమాటాలకి ఉన్న ఈ లేయర్ వలన వాతం చేస్తుందండి. అందువలన లేయర్ తీసేయడం చాలా బెస్ట్ అన్నమాట. ముఖ్యంగానండి షుగర్ ఉన్న వాళ్ళైతే అసలు ఆ లేయర్ తినకూడదు. ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా హెల్త్కి కూడా చాలా బెటరు, చాలా మంచిది. చూడండి, ఇలా ఘాట్లు రెడీ చేసుకున్న ఈ లోపల అక్కడ మరిగిపోతున్నాయి కదా వాటరు, అందులో వేసేసుకోండి. వేసేసుకున్నాక పొయ్యి ఆపేసి పక్కన పెట్టేసుకోండి. వెంటనే వచ్చేస్తుందండి. వేడి నీళ్ళు వేయంగానే లేయర్ వచ్చేస్తుంది. చూడండి, దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ పై లేయరు ఒలిచేయాలి. ఒలిచేసి మిక్సీ జార్లో వేసేసి మిక్సీ కొట్టేసి ఒక పక్కన పెట్టుకోవాలండి. ఈ చట్నీ అండి హోటల్స్లో మనం తింటాం, అసలు అది చట్నీ కూడా అర్థం కాదు నిజానికి, కానీ మనకి చాలా టేస్టీగా అనిపిస్తుంది. నేను ఒకసారి అలాగే అడిగితే అది పల్లీల చట్నీ అని చెప్పి దాని గురించి చెప్పారనమాట హోటల్లో. చాలా బాగుందని ట్రై చేశాను. నిజంగా చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చుతుంది. మిక్సీ కొట్టేశారు కదా, ఇది పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఏంటంటే కళాయిలోనే శనగ పలుకులు ఒకప్పుడు వేపేసేయండి. వేపేసి అవి ఒక పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే ధనియాలు కూడా వేపేసుకోండి. వేపేసుకొని ఆ పక్కన పెట్టేసుకోండి ఒక స్పూన్. అలాగే కొబ్బరి ముక్కలండి ఇలాగా పావు కప్పుడు వేపేసుకొని అవి కూడా పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలండి, ఒక స్పూన్ ఆయిల్ వేసి 10 వెల్లుల్లి రెమ్మలు వేసేసి కాస్త వేగనిచ్చి పచ్చిమిరపకాయలు 4 వేసేసి అవి కూడా వేగనివ్వండి.
అయిన తర్వాత ఈ టమాటా ప్యూరీ మిక్సీ కొట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి బాగా ఉడకనివ్వాలండి. ఇగోండి, ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర అండి, ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక గుప్పుడు పుదీనాకు కూడా వేసేసి కాస్త కలవనివ్వాలి. ఫ్లేవర్ అయితే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలా బాగా ఉడికిన తర్వాత తీసి కిందన పెట్టేసుకొని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం వేపి పెట్టుకున్నాం కదా మిక్సీ జార్లోని పల్లీలు అన్నీను, వాటిల్లోనే ఇది కూడా వేసేసేయాలి. వేసిన తర్వాత పావు టీ స్పూను జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ వేసేసి మిక్సీ కొట్టేయాలండి. తర్వాత టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందా లేదా. సరిపోతే అలాగా వేరే జార్లో తీసుకోవాలి. కళాయిలో స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి కొంచెం బాగా ఎర్రగా యాగనిచ్చేసి మనం పక్కన పెట్టుకున్నాం కదా అందులో వేసేసేయాలన్నమాట. అంతేనండి, చట్నీ రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ కూడాను. వేరుశనగ పలుకులతో చేసిన చట్నీ పిల్లలకు కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. Follow my channel for healthy and happy life అండి. ధన్యవాదములండి.